రాష్ట్ర బిఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు వనపర్తి జిల్లా కేంద్రంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అమరవీరుల చిత్రపటానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టి యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పలుసు రమేష్ గౌడ్, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఒక రూపాయి ఎక్కడన్నా తెలంగాణ సర్కారు ప్రజా ప్రయోజనం కాదని ఎక్కడ పెట్టింది? ఊర్లలో ఊర్ల ముఖాలు మారిపోయినాయి, చూడబుద్ధి అవుతున్నాయి. కూలీలకు ఇక్కడే పని దొరుకుతుంది, ఊర్లన్నీ బాగైనాయి. వీధవని జూబ్లీహిల్స్ లో ఉండేటువంటి ఇండ్లు ఇవాళ లంబాడ తాండాలలో ఉన్నాయి తెలంగాణలో, వనపర్తిలా. ఇది సంపద కాదా? ఇది సంపద కాదా? ఇంత సంపద మేము సృష్టిస్తే మరి మీరు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పదకొండు నెలలకే మీరు చేసినటువంటి అప్పు. కళాశాలలు పెట్టుకున్నాం, ఒక వెయ్యి ఇరవై మూడు రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం పేద పిల్లల కోసం. ఎన్ని? ఒకటా రెండా? ఇవి కాక సుమారు తొంభై రెండు తొంభై మూడు వేల కోట్లతోన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందే తొంభై వేల పైచి పైచిలు కోట్లు. ఆ నోటితోనే మాట్లాడతారా, మల విసర్జన చేసే అవయవంతో మాట్లాడతారా వెదవలు తెలియదు. లక్ష కోట్ల అవినీతి అయిందని మాట్లాడతారు. నోరాది పాయగానని అట్లా మాట్లాడడానికి. మొత్తం ప్రాజెక్టుకైనా ఖర్చే తొంభై వేల కోట్లు పైచిలకి ఇటువంటి ఉంటుందంటే దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడు. అంటే మాట్లాడడానికే కూడా ఒక హద్దు పద్దు అనేది ఉండాలి కదా. పాలమూరు రంగారెడ్డి మీద ఇప్పటికే సుమారు ముప్పై వేల కోట్ల పనులు జరిగినాయి. వెయ్యికి పైగా చెక్ డ్యాములు కట్టినాం రాష్ట్రంలో ఉండేటువంటి వాగులు వంకల మీద. పాత ప్రాజెక్టులు వాళ్ళు సగంలో తోగి సగంలో మధ్య ఒక్క రైతు బంధు కిందనే రైతులకు ఇచ్చినాం. రైతు బీమా కింద సుమారు ఐదు వేల కోట్ల పైచిలకు ఇచ్చినాం. రైతులకు ఉచితంగా ఇచ్చినటువంటి కరెంటు సబ్సిడీ, రైతాంగానికి మనం కరెంట్ ఇస్తే దానికి ఏడాదికి పదివేల కోట్లు అవుతుంది. ఆరేండ్లుగా ఇచ్చినాం మనం, రెండు వేల పద్దెనిమిది జనవరి నుంచి ఇచ్చినాం. సుమారు యాభై ఐదు అరవై వేల కోట్ల రూపాయలు కరెంటు సబ్సిడీ మీద ఇచ్చినాం.
చెరువులు గుంటలు బాగు చేసి రైతులకు భూగర్భ జలం పెంచి సేద్యం చేసుకోనికే ముఖానికి తీసుకురావడానికి మిషన్ కాకతీయ మొదలు పెడితే నలభై ఆరు వేల చెరువులను దురస్తు చేశాం, దానికి డబ్బు ఖర్చు పెట్టాం. మంచినీళ్లు గతి లేక కృష్ణా గోదావరిలున్న తాగే నీళ్లు లేని గ్రామాలు, తాగే నీళ్లు లేని పట్టణాలకు శుద్ధమైనటువంటి మంచినీళ్ళు ఇచ్చేటువంటి మిషన్ భగీరథ పథకాన్ని మొదలుపెట్టి నలభై ఆరు వేల కోట్ల రూపాయలతోన ఇంటింటికి అలా అద్భుతమైన మంచినీటి పథకాన్ని ఇచ్చినాం. ఎనభై ఎనిమిది వేల కోట్లు మనకు, అంటే మన సంసారం ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో స్టార్ట్ అయింది తెలంగాణ సంసారం. అప్పుడు ఏముండే, రైతులకు నీళ్లు గతి లేవు. అద్భుతమైనటువంటి స్కీమ్ రైతు బంధు లాంటిది ఇంకా మనం ప్రారంభించలే. పాత ప్రాజెక్టులు అప్పుడే మొదలు పెడుతున్నాం పూర్తి చేయడానికే, కొత్త ప్రాజెక్టులకు అప్పుడే రూపకల్పన చేస్తున్నాం. తెలంగాణలో ఇంటింటికి నీళ్లు ఇవ్వాలని తలపెడుతున్నాం, చెరువులు కుంటలు బాగు చేయాలని తలపెడు, అన్నీ ఒక పథకం ప్రకారంగా ముందర పెట్టుకున్నాం. రాష్ట్రానికి ఉండేటువంటి వనరులతో పాటు మన రాష్ట్ర వనరులను పెంచుకొని ఆదాయం పెంచుకొని ఈ కొత్త రాష్ట్రంలో ప్రజలు గొప్పగా బతకడానికి ఏ ఏ రంగాలలో ఏ ఏ పనులు చేస్తే అభివృద్ధి చెందుతామో ఒక ప్రణాళిక వేసుకొని మొదలుపెట్టి తీసుకొని వచ్చింది. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో మనం ఏమేం చేసినాం? డెబ్బై రెండు.